Third one again, ఇది లాస్ట్ కొద్ది రోజులుగా పేర్లు చెప్పదలుచుకోలేదు, కొన్ని మండలాల్లో తర్వాత ఎస్పెషల్లీ కొన్ని స్పెసిఫిక్ కేసెస్ నా దృష్టికి రావడం జరిగింది. ఏంటంటే మ్యూటేషన్స్ కానీ రెవెన్యూ శాఖలో జరుగుతున్న ల్యాండ్ కన్వర్షన్స్ ఎస్పెషల్లీ దాంట్లో కొందరి పేర్లు చెప్పి, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ పేర్లు చెప్పి ఆఫీసర్లకి డబ్బులు ఇవ్వటాలు, ఆఫీసర్ల పేర్లు చెప్పి పబ్ మధ్యలో బ్రోకర్లు తయారవటం జరిగిందని మన దృష్టికి వచ్చింది, ఎస్పెషల్ ల్యాండ్ కన్వర్జన్స్ గురించి. ఈ సందర్భంగా నా వైపు నుంచి అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే ల్యాండ్ కన్వర్జన్స్ దాంట్లో ఎస్ఎల్ఏ పీరియడ్ ఇరవై ఇరవై ఒక్క రోజు లోపల రిజెక్ట్ చేయకపోతే, అంటే ఒక వ్యాలిడ్ కారణంతో రిజెక్ట్ చేయకపోతే ఆటోమేటిక్గా అది యాక్సెప్ట్ అయిపోతుంది. సో దాంట్లో మనం ఒకళ్ళకి చెప్పి యాక్సెప్ట్ చేయించాల్సింది కానీ ఒకళ్ళు చెప్పకపోతే రిజెక్ట్ అయ్యేది కానీ ఉండదు. సో దయచేసి దాని గురించి ఆతృత పడిపోయి ఇరవై ఒక్క రోజు మనం వెయిట్ చేయలేని పరిస్థితిలో ఉంటే ఇలా ఎవరి పేర్లో చెప్పి, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ పేర్లు చెప్పి ఇలా మధ్యలో బ్రోకర్స్ కొంత తయారయ్యారు. సో ఎస్పెషల్లీ ఎవ్రీ కాన్స్టిట్యున్సీలో కొంత జరుగుతుండొచ్చు, బట్ స్పెసిఫిక్గా నా దృష్టికి వచ్చింది కాబట్టి చెప్తున్నాను ఇది. So I request every applicant, మీ సేవ నుంచి కానీ లేకపోతే ఏపీ సేవ నుంచి కానీ ల్యాండ్ కన్వర్షన్కి అప్లికేషన్ పెట్టిన వారికి దయచేసి ఇరవై ఒక్క రోజు ఓపిక పట్టాలి, తప్పదు అది. అండ్ ఇరవై ఒక్క రోజులో మీ దగ్గర ఉన్న పట్టాలు అంత డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే ఎలాంటి కారణం చేత రిజెక్ట్ చేయడానికి అవకాశం లేదు. అది అది డ్రాప్ డౌన్, అది తహసీల్దార్లు కూడా అది రిజెక్ట్ చేయడానికి అవకాశం ఉండదు, ఆర్డీఓలు కానీ తహసీల్దార్ కానీ. సో అది రిజెక్ట్ చేయకపోతే కారణం చేత, ఒక స్పెసిఫిక్ కారణం చెప్పి it is deemed to be accepted, అది యాక్సెప్ట్ అయినట్లు ఆటోమేటిక్గా ల్యాండ్ కన్వర్షన్ అవుతుంది. సో తొందరపడొద్దు దయచేసి. మధ్యలో ఉన్న బ్రోకర్స్, తర్వాత ఈ సో కాల్డ్ ఈ మీడియేటర్స్ ద్వారా అనవసరంగా తహసీల్దార్ని తర్వాత ఆర్డీఓలని అప్రోచ్ అవటం, ఈ డబ్బులు ట్రాన్సాక్షన్స్ చేయడం జరుగుతుంది. దయచేసి ప్లీజ్ వెయిట్, అది ప్రొసీజర్ ప్రకారం ఎస్ఎల్ఏ పీరియడ్లో అవుతుంది. మీరు దయచేసి ఎలాంటి మనీ ఇవ్వటం కానీ ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా ఎక్కడైనా అలాంటి ఇష్యూ వస్తే అగైన్ ఇందాక నేను చెప్పిన నెంబర్కి please message, I will handle it myself. So already all tahsildars కూడా చెప్పడం జరిగింది ఇది, అండ్ ఆర్డీఓస్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. So please be attentive and please do not encourage ఈ మధ్యలో ఉన్న ఈ మీడియేటర్స్ని బ్రోకర్స్ని ఎంకరేజ్ చేయొద్దు.